ఆవిష్కరణ ఈ తరం యువతను ఉర్రూతలూగిస్తున్న అంశం. నేర్చుకున్న విద్యతో ఏదైనా సాధించాలి, సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి, ప్రత్యేకత చాటుకోవాలి. ఈ దిశగానే ఆలోచనలు సాగించిన నలుగురు యువతీ యువకులు ప్రాణాంతక వ్యాధులకు కారణమైన దోమల నివారణకు సరికొత్త ఆవిష్కరణలు చేశారు.
మలేరియా, డెంగ్యూ వంటి వైరల్ జ్వరాలతో ఏటా లక్షల మంది మరణిస్తున్నారు. ఈ వ్యాధుల వ్యాప్తికి ప్రధాన కారణం దోమలు. దోమల నివారణకు రకరకాల మందులు మార్కెట్లోకి వచ్చినా ఫలితం నామమాత్రమే. ఈ బెడద నుంచి తప్పించేందుకు శాశ్వత ఔషధం కనిపెట్టే దిశగా పరిశోధన ప్రారంభించారు విశాఖ గాయత్రి విద్యా పరిషత్ కెమికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు. కార్తీక్, పద్మప్రియ, స్నేహ, శ్రావణి ఈ నలుగురి లక్ష్యం ఒక్కటే: నేర్చుకున్న విద్య సమాజ హితానికి ఉపయోగపడాలి. విశాఖ గాయత్రి విద్యా పరిషత్ కెమికల్ ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మలేరియా, డెంగ్యూ, వైరల్ జ్వరాలపై దృష్టి సారించారు. ఈ రోగాలకు కారణమైన దోమల నివారణే ధ్యేయంగా విస్తృత పరిశోధనలు చేశారు. పర్యావరణ హితమైన దోమల నివారణ ఔషధాన్ని తయారు చేశారు.
మస్కిటోస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు సొసైటీలో. మ చూసుకున్నట్లయితే మనం మలేరియా, జూకా వైరస్ అని ఇలా ఫీమేల్ మస్కిటోస్ చాలా వాటి వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో మేము ఏం చేసామంటే, బీయింగ్ అన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మనం ఏదో ఒక ఇన్నోవేషన్ ట్రై చేయాలి కాబట్టి we have to do something to society. మామూలుగా స్కేల్లో చూసుకున్నట్లయితే మస్కిటోస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఎక్కువ ఉంటాయి. మస్కిటోస్ వల్ల చనిపోతున్న మనుషులు ఎక్కువ ఉంటారు మనకి. ఎందుకంటే ఎందుకంటే because mosquitoes causes many diseases than other wild animals too. Mosquitoes వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దాం అనేటువంటి స్టెప్ తీసుకొని మేము స్టార్ట్ చేసాం. అది.
అధ్యాపకుల సహకారంతో ఏడాది పాటు పరిశోధనలు చేసిన కార్తీక్, పద్మప్రియ, స్నేహ, శ్రావణి గడ్డి మొక్కల్లో దోమలను నిరోధించే లక్షణాలున్నాయని గుర్తించారు. స్టీమ్ డిస్టిలేషన్ ప్రక్రియ ద్వారా నూనె తయారు చేశారు. గ్యాస్ క్రోమిటోగ్రఫీ తదితర విధానాల ద్వారా నూనెకు ఇతర రసాయనాలను జోడించి సరికొత్త దోమల మందును కనిపెట్టారు.
గ్రాస్ అనేది తీసుకొని దాన్ని స్టీమ్ డిస్టిలేషన్ అనే ప్రాసెస్ ద్వారా దాని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసాం. తర్వాత ఎక్స్ట్రాక్షన్ అనే ప్రాసెస్ ద్వారా మిగిలిన ఏదైతే ఆయిల్ మిగిలిందో దాన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ఆయిల్ని తీసుకొని ఇలాంటి ఫైవ్ డిఫరెంట్ ఆయిల్స్ని తీసుకొని దాని ద్వారా మేము ఈ క్యాండిల్, ఇది వేపరైజర్ అండ్ ఇంకోటి స్ప్రే అనేది తయారు చేసాం అనమాట. ఈ క్యాండిల్ ఏంటంటే దీంట్లో మేము ఈ ఆయిల్స్ అనేవి పారఫిన్ వ్యాక్స్ అనేది తీసుకొని దాంట్లో మిక్స్ చేసాం. మిక్స్ చేసి ఈ ఇది సోల్డిఫై చేసాం. సోల్డిఫై చేసిన తర్వాత ఏంటంటే మీరు ఒకవేళ దీన్ని వెలిగించాక దీని నుంచి ఇలా వెలిగించాక దీని నుంచి వచ్చే అరోమా వల్ల ఈ మస్కిటోస్ అనేవి రిపెల్ అవుతాయి ఈ స్మెల్ వల్ల.
ప్రజల అవసరాలకు అనుగుణంగా మూడు రకాల ఉత్పత్తులను రూపొందించారు. కొవ్వొత్తి రూపంలో వెలుగును పంచుతూ దోమలను పారదోలే ఉత్పత్తి మొదటిది. ఆలౌట్ గుడ్ నైట్ తరహాలో విద్యుత్ ఆధారంగా పనిచేసేది రెండో రకం. మూడోది శరీరానికి నేరుగా స్ప్రే చేసుకునే విధంగా తయారు చేశారు. సామాన్యులకు అందుబాటు ధరలోనే రూపొందించి అభినందనలు అందుకుంటున్నారు.
మార్కెట్లో దొరికే చాలా ప్రోడక్ట్స్లో కెమికల్స్ ఉండటం వల్ల బయట మన ప్రజలకి చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. సో దాన్ని మేము ఎక్సీడ్ చేయడానికి మా ప్రోడక్ట్ని ఇన్వెంట్ చేసాం. ఇదేంటంటే మన బయట దొరికే ప్రోడక్ట్స్ లాగా కెమికల్స్ ఏవి మిక్స్ అయ్యి ఉండవు. ఇవన్నీ కూడా ఆరోమా ఆయిల్స్. సో ఈ ఆరోమా ఆయిల్స్ వల్ల మీకు ఏమైనా other problems like side I mean headache, cold లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇది బర్న్ అయిన టైంలో ఆ స్మెల్ వల్ల మీరు రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. యాజ్ వెల్ యాజ్ ఇది మస్కిటో రిపెల్లెంట్గా పనిచేస్తుంది, యాజ్ వెల్ యాజ్ మీ రూమ్ అంతా ఫ్రెష్గా కూడా అవుతుంది.
దోమల నివారణతో పాటు సుగంధ పరిమళాలను వెదజల్లడం విద్యార్థులు రూపొందించిన ఈ ఔషధం ప్రత్యేకత. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించడమే కాకుండా ఎలాంటి దుష్ప్రభావాలు చూపకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. వినూత్న ఆవిష్కరణతో అందరినీ ఆకట్టుకుంటున్న విద్యార్థులు ఈ ఉత్పత్తులపై పేటెంట్ హక్కు కోసం ప్రయత్నిస్తున్నారు. పేటెంట్ హక్కును పొందిన వెంటనే పర్యావరణహిత దోమల మందును మార్కెట్లోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
పేటెంట్ నెంబర్ వచ్చింది. తర్వాత ఫ్యూచర్లో కమర్షియలైజ్ చేద్దాం అనుకుంటున్నాం. మేము ఒక మంచి పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ పార్ట్నర్ ఎలా అంటే ఒక సోషల్ విజన్తో ఉండాలి, అంటే సొసైటీకి ఏదైనా హెల్ప్ చేయాలి అన్నట్టు, not for pro profit but societal use కోసం పనిచేసేటట్టు ఉండాలి. అండ్ ఒకవేళ అలాంటి వాళ్ళు వస్తే we would come like to commercialize. దీని కాస్ట్ చాలా బయట వాటితో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. ఇది వేపరైజర్ ఒక టూ మంత్స్ వస్తుంది and cost about eighty rupees. Two months బయట వాటితో పోలిస్తే చాలా బాగా వస్తుంది. అండ్ క్యాండిల్ ఏమో eight hours to ten hours వస్తుంది, కాస్ట్ అబౌట్ ఎయిట్ రూపీస్. ఒకవేళ ఎలక్ట్రిసిటీ మనకు సపోర్ట్ చేయనప్పుడు మనం క్యాండిల్ వాడుకోవచ్చు.
ఎడ్యుకేషన్లో creativity should not be killed. ఆ ఉద్దేశంతో ఇన్నోవేషన్ని మేము చాలా ఎంకరేజ్ చేస్తున్నాం. మనకి నేచర్లో వచ్చే ప్రాబ్లమ్స్కి నేచర్లోనే సొల్యూషన్స్ ఉంటాయి. ఆయుర్వేదం is based on that only. Similarly mosquito repellency మనకు ఆర్టిఫిషియల్గా ఎన్ని గ్యాడ్జెట్స్ ఉన్నా మార్కెట్లో still we can have this by using something from nature. So అవి ఈ ఆయిల్స్ని ట్రై చేయమని చెప్పినప్పుడు ఈ ఆయిల్స్ని వీళ్ళు చాలా చోట్ల they have done experiments and they have found a mixture which is most effective because they have done in field trials also. దానివల్ల we are today they are able to file a patent.